అందరికీ నమస్తే, నేను మీ sydulumama. ఇగో ఇవాళ యాదాద్రి జిల్లా ఆత్మకూరు మండలం రాఘపురం గ్రామానికి వచ్చినాము. ఇగో కిష్టయ్య గౌడు వీళ్ళ ఊళ్ళో ఉన్న తాళ్ళ పేర్లు అన్ని పేర్లు చెప్తాడు, ఒక్కొక్కటి ఇనుర్రి మీరు కూడా. ఇగో తాళ్ళ పేర్లు అయితే గమ్మత్తుగా ఉంటాయి వీళ్ళ, నాకైతే ఎరికే కానీ మీకు తెలియదు కదా, ఈ కాలం పొల్లగాళ్ళకి అసలు తెలియదు తెలియదు ఇంకా. ఓ కిష్టయ్య గౌడ, ఇక మీ ఊళ్ళో ఉన్న తాళ్ళ పేర్లు ఏ చీరకకి ఎన్ని తాళ్ళు ఉన్నాయి, వాటి పేర్లు ఏందో ఒకసారి చెప్పు మనోళ్ళకు.
చూడవే చెలియా నీవో తాటి తరువుల పేర్లు చెప్పేదను.
చూడవే చెలియా నీవు తాటి వనముల పేర్లు తెలిపెదను.
పెద్ద గౌరీ తాడు పేరైనా ఈ తాడు,
పెద్ద గౌరీ తాడు పేరైనా ఈ తాడు,
పాము మిస్సము చూడు పట్టెవైన తాడు,
బాబు
నల్లగొండ సిపాయి నల్ల బండు దాడు,
నలగొండ సిపాయి నల్లా వండు తాడు,
నల్లగొండ సిపాయి నల్ల బండు దాడు,
నలగొండ సిపాయి నల్లా వండు తాడు,
పరిగ చెట్ల మొర పాము మిస్సము చూడు,
పరికా చెత్త పాము మీ సముజుడు,
రైకే సింపులాడి రాకుంటే గుంజులాడి,
రైకేసి పూలాడి రాకుంటే గుంజులాడి,
రైకే సింపులాడి రాకుంటే గుంజులాడి,
రైకేసి పూలాడి రాకుంటే గుంజులాడి.
సరియా నీవో
ఆ
తాటి వనమూల పేర్లు తెలిపెదను.
వనము చూడవే చెలియా నీవు తాటి వనముల పేర్లు తెలిపెదను.
ఊ సరాసి సాధుడు సరంగాదారుడు,
సారసి సాధుడు సారంగదారుడు,
ఊ సరాసి సాధుడు సరంగాదారుడు,
సారసి సాధుడు సారంగదారుడు,
వాలి సుగ్రీవులు వరన్నాదమ్ములు,
వాలి సుగ్రీవులు వారన్నదమ్ములు,
వాలి సుగ్రీవులు వరన్నాదమ్ములు,
వాలి సుగ్రీవులు వారన్నదమ్ములు.
అంగదుడు జంబవంతుడు అక్కాడున్నారు, అంగదుడు జంబవంతుడు అక్కాడున్నారు.
ఉన్నారు.
మనము చూడవచ్చలియా నీవో తాటి తరువుల పేర్లు తెలిపెదను.
వనము చూడవే చెలియా నీవు తాటి వనముల పేర్లు తెలిపెదను.
బంటొల్ల మంగమ్మ ముచ్చాటి ఎండ్లమ్మ,
పంటల మంగమ్మ ముచ్చాటి ఎల్లమ్మ,
బంటొల్ల ఎంగమ్మ బంటొల్ల మంగమ్మ మరాఠీ ఎల్లమ్మ,
వంటల మంగమ్మ మారాటి ఎల్లమ్మ,
బంటొల్ల మంగమ్మ మరాఠీ ఎల్లమ్మ,
వంటల మంగమ్మ మారాటి ఎల్లమ్మ,
కాటాము ఐలమ్మ కట్ట మీది పోతూ,
కాటము ఐలమ్మ కట్ట మీది పోతూ,
కాటాము ఐలమ్మ కట్ట మీది పోతూ,
కాటము ఐలమ్మ కట్ట మీది పోతూ,
దాని పక్కన ఉంది దానిమ్మ పండిదిగో వనము చూడవచ్చలియా నీవో
తాటి వనముల పేరు తెలిపెదను.
చూసిండ్రు కదా మన పాలడుగు బొడిగ కిష్టన్న గౌడు ఎట్లా పాడిండో పాటలు. ఇప్పటి ఈ కాలం నాటి పోరగాళ్ళు ఆడోళ్ళు మగోళ్ళు అనే తేడా లేకుండా బరండి షాపులలో పోయి బరండి కీసలు ఒడకాలు గిడకలు అని ఏవేవో తాక్కుంటా ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటాను. కానీ తల్లి పాలు ఎంత స్వచ్ఛమైనదో తెల్లగాళ్ళు కూడా అంత స్వచ్ఛమైనది. కిడ్నీల రాళ్ళు కూడా అట్టిగానే కరిగిపోతాయని అంటారు. కళ్ళు వెనకట ఇంటిల్లి పాదులు అందరు కూర్చొని గుడాలు వేసుకొని ఎల్లవ తల్లికి కళ్ళు తాగితే ఎంత కమ్మగా ఉండేది, ఏ రోగం లేకుండా ఉండేది. అంతేనా గౌడ?
ఆ, అంతే అంతే.
గసంటి కళ్ళు తాగుండ్రి గౌడన్నల చేతి రుచి, చెట్టు కళ్ళు మంచి ఆరోగ్యానికి మంచిది. ఇంకా బరండి కీసలకు డ్రగ్స్ కు అలవాటు పడకుండ్రి. మీకేమన్నా అంటే సంబరం వీకెండ్ అది అని అంటారు కదా సాఫ్ట్వేర్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు గిట్లా, మీకు దగ్గరలో ఉన్న గౌడన్నల దగ్గరికి పోయి తాటి వనంలోకి పోయి మంచి స్వచ్ఛమైన కళ్ళు తాగుండ్రి. ఇక మేమైతే ఇలా మంచి స్వచ్ఛమైన పాటలు విన్నాం. మన పాలడుగు బొడిగ కిష్టయ్య గౌడు నోటి నిండా స్వచ్ఛమైన పాటలు విన్నాం, జానపదాలు విన్నాం, తాటి పేర్లు ఎట్లున్నాయి విన్నారు కదా. మేమైతే మంచి తల్లిపాల లాంటి ఇక స్వచ్ఛమైన తెల్లగాళ్ళు తాగినా మంచిగా కమ్మగా ఉన్నది. చెట్టు చూడండి, ఇగో ఇగో యాప చెట్టు మంచి ఎట్లున్నదో. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం రాగాపురం గ్రామంలో బంటు మంగమ్మ పొలం కాడికి వచ్చి ఇగో యాప చెట్టు కింద మంచిగా కాసేపు ఇంత బుక్కడంత తెల్లగాలు తాగి ఇగో పాలడుగు బొడిగ కిష్టన్న చేత కళ్ళు తాగి ఆయనతో మంచిగా గౌడన్నకు సంబంధించిన పాట విని మీకు కూడా వినిపిద్దామని వచ్చిన మంచి ఎంజాయ్ చేసి అనుకుంటున్నాం. మా ప్రోగ్రామ్ మీద గౌడన్న వాడిన పాట మీద కళ్ళు మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెడతానని తెలియజేసుకుంటూ మరి ఉంటా నేను. ఇక మళ్ళీ ఇంకో కళాకారుని తీసుకురావాలంటే ఇవాళ ఇంటికి పోవాలి కదా, నేను పోతా కానీ మీరు పోవద్దు. LG MEDIA Palle Patalu ప్రోగ్రామ్ చూస్తూనే ఉండాలి. అప్పటిదాకా అందరికి సెలవు, ఉంటా మరి. నమస్తే అందరికి శరణార్థులు, మీ sydulumama.